హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను lemon tea, లెమన్ ప్లస్ అల్లం ఈ రెండు కలిపి నేను టీ పెట్టబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనము గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని అందులో వాటర్ పోసుకోవాలి గిన్నెలో. అది లైట్గా హీట్ ఎక్కాక మనము టీ పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, టీ పౌడర్ వేసాను. తర్వాత మనం తెచ్చుకున్న అల్లం దంచుకోవాలి. శుభ్రంగా కడిగేసి తోలు తీసి దంచుకోవాలన్నమాట. నీట్గా కడిగి దంచుకోవాలి. చూడండి, నేను చక్కగా కడిగేసాను, దంచుతున్నాను. ఇప్పుడు మనము ఇది తీసుకెళ్ళి మరుగుతున్న మనం టీ పౌడర్ డికాషన్లో వేసేసేయాలన్నమాట. ఇది బాగా మరగాలన్నమాట. మరిగినాక మనము అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము పంచదార వేద్దాము. పంచదార నేనైతే 3-4 స్పూన్లు అయితే వేసాను. చూడండి, వాటర్ అలా బాయిల్ అవుతూ ఉండాలి, అప్పుడే టీ ఫ్లేవర్ అనేది బాగా వచ్చిద్ది అనమాట.
కాడ సొకే హాల్ పర్కండి
ఇప్పుడు మనం లెమన్ వేసుకుంటాం. ఒక హాఫ్ లెమన్ అంటే హాఫ్ లెమన్ అయితే వేసాను.
పిండ్రే.
తర్వాత మనము మిల్క్ వేసుకోవాలి. బాగా మరగాలన్నమాట. మరిగినాకే వేసేయాలి, మరిగినాకే బాగా. ఇప్పుడు మనకు టీ అయితే తయారైపోయింది, మనం తాగేద్దాం. చూడండి ఎంత చక్కగా వచ్చింది. టేస్ట్ అనేది కూడా బాగుండిద్ది. తాగి టేస్ట్ చూశాక చెప్తాను. ఇదనమాట రెండు కాఫీలకు వచ్చేది రెండు ఇద్దరికి. బయట చూడండి ఫ్రెండ్స్, బయట వర్షం, ఇక్కడ వేడివేడి టీ.